Praise the Lord. దేవుని మాట నా నోట. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 14వ వచనము. యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమింపడు, నువ్వు పైవాడవుగా ఉందువు కానీ క్రింది వాడవుగా ఉండవు. దేవుడు ఈ దినము మనకిస్తున్నటువంటి వాగ్దానము. ఆయన దీనులకు కృప అనుగ్రహించేవాడు. పెంట కుప్పల మీద ఉండేవారిని, దీనులను ఉన్నత స్థలములపైకి ఎక్కించేవాడు ఆయనే. యోసేపును అన్నలు అమ్మివేసినప్పుడు సింహాసనమును అప్పగించిన దేవుడు, హెచ్చించిన దేవుడు మన దేవుడు. దావీదును, కడసరివాడిగా ఉన్న దావీదును, పశువుల కాపరిగా ఉన్న దావీదును రాజుగా అభిషేకించి తన తలను పైకెత్తిన దేవుడు మన దేవుడు. ఈరోజు నీ స్థితి ఏదైనా, నీ గతి ఏదైనా, నిన్ను హెచ్చించే దేవుడు మన దేవుడు. నిన్ను తలగా నియమిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. నీ పైవాడవుగా ఉంటావని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు మనందరి జీవితాలలో ఈ వాగ్దానమును నెరవేర్చునుగాక. ఆమెన్, ఆమెన్.